హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta, YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి మీ ముందున్న వెహికల్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ డిజైర్ అండి. జెడ్డీఐ పుష్ స్టార్ట్ వస్తుంది. ఇది ఆప్షనల్ వెహికల్ అండి. Push start, auto climate control A C, rear defogger ఉంటుంది. మీకు సైడ్ మిర్రర్లు కూడా ఆటో క్లోజర్ ఉంటుంది బటన్ బటన్ ప్రెస్ చేస్తే. టైర్స్ వచ్చేసి మీకు మిషెలిన్ టైర్స్ ఉన్నాయి, ఒక ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంటల్, బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. వైట్ కలర్, సింగిల్ ఓనర్, తొంభై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Single driven vehicle, T S zero eight Hyderabad passing vehicle. Tyres వచ్చేసి మిషెలిన్ టైర్స్ ఉన్నాయి మీకు. ఇది కీలెస్ ఎంట్రీ వెహికల్ వచ్చేసి జెడ్డీ ఆప్షనల్ అండి. ఇది పుష్ బటన్ వస్తుంది, చూసుకోవచ్చు. నైంటీ టూ థౌజండ్ డ్రైవెన్. మీకు నాన్ యాక్సిడెంటల్, ఎక్సలెంట్ కండిషన్ ఉంది వెహికల్ వచ్చేసి. మీకు టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, అలాయ్ వీల్స్ ఉంటాయి వెహికల్కి వచ్చేసి. Company music system, auto climate control A C. మీకు రూఫ్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది. సీట్ కవర్స్ కూడా నీట్గా ఉన్నాయి. సీటు హైట్ అడ్జస్టబుల్ ఉంటుంది వెహికల్కి వచ్చేసి. సైడ్ మిర్రర్లు ఫోల్డింగ్ అవుతాయి, చూసుకోవచ్చు. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదండి. కంప్లీట్ షోరూమ్ కండిషన్ ఉంది వెహికల్ వచ్చేసి. ఇది వే ఈ ఇది వచ్చేసి షోరూమ్ నుండి వచ్చిన టైర్ అండి ఇది, చూసుకోవచ్చు. మిషెలిన్ టైర్స్ ఉన్నాయి, మంచి మైలేజ్ టైర్స్. కీలెస్ ఎంట్రీ ఉంటుంది వెహికల్.
వెహికల్ వ్యూ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను జెడ్డీఐ ఆప్షనల్ అండి. పుష్ స్టార్ట్ వస్తుంది, keyless entry, auto climate control A C ఉంటుంది, వెనుకకు డెఫాగర్ ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. బండి మీకు షోరూమ్ కండిషన్ ఉంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది, ready to drive, fully loaded vehicle. మీకు బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. సింగిల్ డ్రైవ్ అండ్ వెహికల్ అండి ఇది. మీకు వెహికల్ కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల పదివేలు చెప్తున్నాము, నెగోషియబుల్ ఉంటుంది. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ వారు రావచ్చు. నాన్ యాక్సిడెంటల్, ఇంజన్ బాగుంది, సింగిల్ డ్రైవెన్ వెహికల్, పర్ఫెక్ట్ ఉంది వెహికల్ వచ్చేసి. మీకు మైలేజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ వరకు వస్తుందండి. డీజిల్ వేరియంట్ ఇది. ఇదండి వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల పదివేలు, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ వారు రావచ్చు, చెక్ చేసుకోవచ్చు. మాకు జస్ట్ హాయ్ అని సెండ్ చేస్తే మీకు క్యాటలాగ్ వస్తుంది, మన లొకేషన్ కూడా వస్తుందండి. ఇదండి వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.